తండ్రీ కొడుకుల కథ. పూర్వం ఒకానొక పెద్ద పట్నంలో సజ్జనుడు, గొప్ప సంపన్నుడు అయిన సోమనాథుడనే పెద్ద మనిషి ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు లేకలేక ఒకే ఒక మగబిడ్డ కలిగాడు. చాలా కాలానికి కలిగిన బిడ్డ కదా అని దంపతులిద్దరూ పిల్లవాణ్ణి అతిగారాభంగా పెంచుకొచ్చారు. అయితే వాడు మాత్రం వాళ్ల గారాబానికి తగినట్టుగా బుద్ధిగా పెరగక పెంకిగా దుందుడుకుగా ప్రవర్తిస్తూ రాను రాను పెద్ద అహంకారిగా తయారయ్యాడు. ఇదంతా గమనిస్తున్న సోమనాథుడు కొడుకు పెళ్ళీడుకొచ్చినవాడు కనుక వాడిని నేర్పుగా మంచి మార్గాన పెట్టటం ఎలా అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒకనాడు సోమనాథుడు కొడుకుని చేరపిలిచి, ఒరే బాబూ, నువ్వు పెద్దవాడివి అయ్యావు. నీకు తగిన పిల్లను చూసి పెళ్లి చేయాల్సిన సమయం వచ్చింది. ఈ సందర్భంగా నీకు ఒక కొత్త విషయం చెప్పదలిచాను, విను. నాకు కోదండపాణి, బలరాముడు అని ఇద్దరు స్నేహితులున్నారు. చాలా కాలం నుంచి రాకపోకలు లేకపోయినా ఒకరి విషయాలు మరొకరికి తెలుస్తూనే ఉన్నాయి. వాళ్ళిద్దరివీ కూడా ఒకప్పుడు సంపన్న కుటుంబాలే. అయితే కాలం కర్మం కలిసిరాక ఇప్పుడు ఇద్దరూ దీనస్థితిలోనే ఉన్నట్లు తెలిసింది. వాళ్ళిద్దరికీ చెరొక కూతురు, నీకు ఈడు కాగల వయసున్నవాళ్లు. వాళ్ళిద్దర్లో ఎవరు నచ్చితే వాళ్లను మా కోడలిగా చేసుకోవలసిందని స్నేహితులిద్దరూ నా దగ్గర వాగ్దానం తీసుకున్నారు. అంచేత మనిద్దరం వెళ్ళి పిల్లలిద్దర్నీ చూసి వద్దాం అని చెప్పాడు. ఇందుకు కొడుకు తండ్రి మాటలను తేలిగ్గా తీసిపారేస్తూ, ఏనాటి మాటో పట్టుకుని పైసాకు కొరకాని వాళ్లను వెతుక్కుంటూ అంతదూరం వెళ్లటం దండగా, నాన్నా వద్దు అన్నాడు. కొడుకు మాటలకు సోమనాథుడు నొచ్చుకుని, అదేం మాటరా, నీకు వేరే సంబంధం నిశ్చయిస్తే నాకు ఆడి తప్పినవాడన్న పేరు కలకాలం ఉండిపోదు అన్నాడు. తండ్రి పట్ల కొద్దో గొప్పో గౌరవం కలవాడు కనుక కొడుకు ఇక మారు మాట్లాడకుండా ఒప్పుకున్నాడు. తండ్రి కొడుకులిద్దరూ మర్నాటి ఉదయాన్నే తమ గుర్రబండిలో బయల్దేరి ముందుగా కోదండపాణి ఉంటున్న చక్రధరపురం వెళ్లారు. వాళ్లు అక్కడికి చేరేసరికి ఎండ బాగా పైకి వచ్చింది. ఊళ్ళో కొద్ది దూరం వెళ్ళాక సోమనాథుడు కాస్త శుభ్రంగా కనిపిస్తున్న ఒక మిద్దె ఇంటి ముందు బండి ఆపించి దిగాడు. ఇంటి యజమానిని కేకవేసి, అయ్యా, ఓగువాడ కోదండపాణిగారిల్లెక్కడో చెబుతారా అంటూ అడిగాడు. ఇంటి యజమాని సోమనాథుడి ధనిక వేషాన్ని, ఎంతో విలువైనదిగా కనిపిస్తున్న గుర్రబండిని చూసి మర్యాదగా సోమనాథుణ్ణి సమీపించి, కోదండపాణి కోసం వచ్చారా అని మరేదో అడగబోయి సంశయిస్తున్నట్టు ఆగాడు. అది గ్రహించిన సోమనాథుడు, ఆయనతో వియ్యమందటానికి వచ్చానులేండి, బండిలో కూర్చున్న కుర్రవాడే పెళ్లికొడుకు, నా ఏకైక సంతానం అన్నాడు.
ఆ మాట వినగానే ఇంటి యజమాని పరమానందంగా, ఏమిటి, కోదండపాణిగారి అమ్మాయిని చూడవచ్చారా? రండి రండి, లోపలికి దయచేయండి అంటూ తండ్రి కొడుకులిద్దర్నీ ఇంటి లోపలికి తీసుకువెళ్ళి మెత్తటి పరుపు పరిచి కూర్చోపెట్టాడు. తర్వాత వంటగదిలోకి వెళ్ళి నిమ్మరసము ఉప్పు కలిపిన మజ్జిగ తీసుకువచ్చి ఎండన పడి వచ్చారు, ముందు చల్లని మజ్జిగ తాగండి అంటూ తండ్రి కొడుకులకి ఇచ్చాడు. అంతలో ఇంటాయన తల్లి పండు ముత్తైదువు వచ్చి సోమనాథుడికి నవ్వుతూ నమస్కరించి కూర్చొని, కోదండపాణి కుమార్తె లక్ష్మిని చేపట్టే అదృష్టవంతుడెవరా అని మాకెంతో ఆతృతగా ఉన్నదంటే నమ్మండి బాబూ, పిల్ల నిజంగా లక్ష్మీదేవే. ఆ ఒద్దిక, ఆ పొందిక, ఆ పని నేర్పరితనము అందరికీ అబ్బవు. ఆ పిల్ల మీ నట్టింట కాలు మోపిందంటే ఇక లక్ష్మి మీ ఇంట కొలువు తీరినట్టే అన్నది. సోమనాథుడు నవ్వుతూ, వింటున్నావా అన్నట్టు కొడుకువైపు చూశాడు. మరొక అరగంట గడిచేసరికి ఇంటాయన ఆయన తల్లి, కోదండపాణి కాబోయే వియ్యంకుడు మాకు బంధువే, ముందు భోజనాలు చేయండి అని తండ్రి కొడుకులకు విందు భోజనాలు పెట్టారు. ఆ తర్వాత కోదండపాణి కుమార్తెకు పెళ్లి సంబంధం వచ్చిందని తెలిసిన గ్రామస్తులు నలుగురైదుగురు కలిసి తండ్రి కొడుకులను స్వయంగా కోదండపాణి ఇంటికి తీసుకువెళ్లారు. కోదండపాణి ఇల్లు బీదగా ఉన్నా పరిశుభ్రంగా కళకళలాడుతున్నది. మిత్రుణ్ణి చూసి ఆనందంతో పొంగిపోయిన కోదండపాణి వాళ్లకు అతిథి మర్యాదలన్నీ గ్రామస్తులే చేశారని తెలుసుకుని నొచ్చుకున్నాడు. కొద్దిసేపు తర్వాత కోదండపాణి కూతురు లక్ష్మిని చూసి ఆమెతో మాట్లాడిన తండ్రి కొడుకులిద్దరూ గ్రామస్తులు ఆమె గురించి ఒక్క పొల్లుమాట కూడా మాట్లాడలేదని, ఆమె నిజంగానే అందగత్తే, తెలివితేటలు కలదని గ్రహించారు. కోదండపాణి ఇంట ఒక గంటసేపు ఉండి సోమనాథుడు కొడుకును వెంటపెట్టుకుని బలరాముడు ఉండే అనంతవరానికి బయలుదేరాడు. వాళ్లు ఆ గ్రామం చేరేసరికి పొద్దుకూకి కనుచీకటి పడుతున్నది. గ్రామంలో ప్రవేశిస్తూనే ఎదురుపడిన వారిని కోదండపాణి గురించి అడిగినట్టే తన రెండవ మిత్రుడు బలరాముడి ఇంటి గురించి విచారించాడు సోమనాథుడు. బలరాముడు పేరు వింటూనే గ్రామస్తుడు ముఖం చిట్టిస్తూ, బలరాముడి ఇల్లా? ఆ ఇంద్రభవనం చేరాలంటే చాలా సందులు గొంతులు తిరగాలి. ఇంతకు తమకా మహానుభావుడితో పనేమిటో మరి అంటూ కాస్త వెటకారంగా ప్రశ్నించి సోమనాథుడి జవాబు వింటూనే, అబ్బో, బలరాముడితో వియ్యమే, మరింకేం, వెళ్ళండి వెళ్ళండి అని చకచకా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సోమనాథుడు మరొక ముగ్గురు నలుగురిని ప్రశ్నించినా లాభం లేకపోయింది. ఎవరూ వాళ్లకు ఊకెడు మంచినీళ్లు ఇవ్వడం కాని బలరాముడి ఇంటికి దారి చూపించటం కాని చేయలేదు సరికదా, ఏదో సూటీపోటీ మాటలు విసురుతూనే వచ్చారు.
చివరకు సోమనాథుడు నిట్టూరుస్తూ బండిలో కూర్చుని, కోదండపాణి నెమ్మదస్తుడు, వినయగుణం కలవాడు. లక్షాధికారి అయినప్పటికీ అందరితోనూ మంచిగా మర్యాదగా ప్రవర్తించాడు. ఆ నైతిక బలమే ఈనాటి బీదస్థితిలో అతడికి కొండంత అండగా నిలిచి గ్రామస్తులంతా అతడితో బంధుత్వం కోరి వచ్చిన మనలను ఆదరించేలా చేసింది. బలరాముడు అహంకారి, ధనవంతుడినన్న గర్వంతో కన్నుమిన్ను కానకుండా ప్రవర్తించేవాడు. ఇప్పుడా ధనబలం లేకపోయేసరికి అతడి బతుకు నలుగురిలో నవ్వుల పాలైంది అని స్వగతంలా చెప్పుకుని, ఇక మనకు అతడింటిదారి ఎవరూ చెప్పేలా లేరు, మన పాట్లు మనం పడి వెతుక్కోవలసిందే అన్నాడు కొడుకుతో. తండ్రి ఇలా అనగానే కొడుకు ఒక నిమిషం తల వంచుకొని ఏదో ఆలోచిస్తూ ఊరుకొని తర్వాత, వద్దు నాన్నా, ఇక మనం బలరాముడి ఇంటికి వెళ్ళనవసరం లేదు. నాకు కోదండపాణిగారి అమ్మాయి లక్ష్మి నచ్చింది. కావాలంటే నువ్వెప్పుడైనా ఈ గ్రామం వచ్చి నీ పాతకాలపు స్నేహితుణ్ణి కలుసుకుని నాలుగు మంచి మాటలు చెప్పు, సరిపోతుంది అన్నాడు. కొడుకు మాటల్లో కొత్తగా తొణికిసలాడుతున్న అణుకువ, వినమ్రత సోమనాథుడి మనసును ఉర్రూతలూగించింది. అతడు తన ఆలోచన ఫలించినందుకు తృప్తిగా నిట్టూర్చి, అలా చేద్దామంటావా? సరే, నీ ఇష్టప్రకారమే కాని అని బండి తోలేవాడితో తమ గ్రామానికి బయలుదేరి వెళ్దామన్నాడు.